అందరికీ నమస్కారం అండి. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, నా విధి ఎవరు మారుస్తారు, నా విధి మారితే బాగుండు, నా విధి ఇంతే, నేను ఎప్పుడూ ఇట్లాగే ఉండాలి, ఇదే నా తలరాత, ఇలాగా మనం అనుకుంటూ ఉంటాం కదా. అసలు మనకున్న చెడ్డ విధిని ఎవరు మార్చగలరు అనే దాని గురించి ఒక మంచి కథ మీతో మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఇంద్రుడు భార్య ఇంద్రాణి. ఇంద్రాణి ఒక చిలకను పెంచుకుంటూ ఉందండి. ఆ చిలక చాలా ముద్దుగా ఉంటుంది. ఆ చిలక చక్కగా ఇంద్రాణితో మాట్లాడుతూ మాటలు చెబుతూ ఇంద్రాణికి ఎంతో మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చే ఆ చిలుక అంటే ఇంద్రాణికి చాలా ఇష్టం. ఒకరోజు చిలకకి ఆరోగ్యం అనేది సరిలేకుండా పోయిందన్నమాట. ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇంద్రాణికి మనసు అనేది తల్లడిల్లిపోయింది. నా చిలుకని ఎలాగైనా కాపాడు అని చెప్పి ఇంద్రుడి దగ్గర బతిమాలుతుందన్నమాట. నువ్వు ఇంద్రుడు కదా, ఖచ్చితంగా నా చిలకని నాకు కాపాడివ్వు, దీనికి ఖచ్చితంగా వచ్చి ఆయుష్ అనేది తీరకూడదు, దీన్ని ఎలాగైనా కాపాడు అని చెప్పి చెప్తాడనమాట. సరే, చిలుక పరిస్థితి చూస్తే బాగా దీనహిస్తే అంటే ఆఖరి స్థితిలో ఉన్నట్టు అనిపిస్తుంది. సరే, నేరుగా చిలకని పుట్టించిన బ్రహ్మ దగ్గరికి వెళ్దాము అని చెప్పి నేరుగా ఇంద్రుడు బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. జరిగింది చెప్తాడు. ఆ చిలక ప్రాణం ఎలాగైనా కాపాడు, నువ్వే కదా పుట్టించావంటే. అప్పుడు బ్రహ్మ, పుట్టించింది నేనైనా సరే శివుడి వల్ల మాత్రమే అవుతుంది, ఎందువల్ల అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, కాబట్టి నేరుగా మనం శివుడి దగ్గరికి వెళ్ళి శివుడినే బ్రతికించమని అడుగుదాము అని చెప్పి చెప్తాడనమాట. నేరుగా శివుడి దగ్గరికి వెళ్ళగానే శివుడు ఏం చెప్తాడంటే, ఇది పుట్టించింది నేనేను, ఆజ్ఞ ఇచ్చింది నేను, కానీ ఈ బాధ్యత అంతా నేను విష్ణుమూర్తికి అప్పగించాను, కాబట్టి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తేనే ఏదో ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది అనగానే నేరుగా అందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారన్నమాట. అప్పుడు విష్ణుమూర్తిని జరిగిందంతా చెప్పి ఆ చిలకను కాపాడమని అడిగినప్పుడు, మంచి చెడ్లన్నీ చూసుకునేది నేనే, కానీ ఈ యొక్క చావు బ్రతుకులు ఇవంతా వచ్చి నేను యమధర్మరాజుకు అప్పగించేశాను, అప్పగించేసినప్పుడు పూర్తి బాధ్యత యమర యమ యమధర్మరాజుదే కదా, కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి యమధర్మరాజును మాత్రమే అడగాలి, మీతోటే నేను కూడా వస్తాను పదండి అని చెప్పి ఇంద్రుడు అలాగే బ్రహ్మ విష్ణు శివుడు అందరూ కలిసి యమధర్మరాజు దగ్గరికి వెళ్తారనమాట. యమధర్మరాజు దగ్గర మొత్తం జరిగింది చెప్పి ఆ చిలకని ఎలాగైనా కాపాడు, దాని ఆయుష్ అనేది తీరిపోతుంది కదా, దాని విధిరాత ఏదైనా మార్చి రాయగలిసి దాన్ని బ్రతికించే ఒక దారి చూడు అని చెప్పి అందరూ కలిసి వేడుకుంటారనమాట. అయ్యో, మీరు అందరూ కలిసి వచ్చింది నాకు మహాభాగ్యం స్వామి, రండి రండి, మేము ఎవరెవరు ఎప్పుడు వాళ్ళ పాపపుణ్యాలను బట్టి ఎప్పుడెప్పుడు ఎలా ఎక్కడ చనిపోతారు అన్నదంతా వచ్చి మేము ఒక దాంట్లో రాసి ఒక దగ్గర తొంగ ఒక దగ్గర వేలాడేసి పెడతాము, అది ఎప్పుడు వాళ్ళ ఆయుష్ అనేది తీరిపోతుందో అప్పుడు అది పడిపోతుంది, అప్పుడు వాళ్ళు చనిపోతారు, కాబట్టి ప పదండి వాళ్ళ వాళ్ళ విధి ఎలా ఉందో చూసి దాన్ని మార్చే ఒక పరిస్థితి అనేది మనం చూద్దాం అని చెప్పి వెళ్తారనమాట. అక్కడ అందరి అందరి చిట్టాలు వచ్చి కట్టి పెట్టేసి ఉంటారు. వీళ్ళు ఐదుగురు అంటే ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణుడు విష్ణువు అలాగే యమధర్మరాజు ఐదుగురు ఆ గది లోపలికి వెళ్ళగానే ఒక చిట్టా అనేది కింద పడిపోతుంది అనమాట. అది గబగబా వెళ్ళి చూసేసరికి అది సాక్షాత్ ఆ చిలక చిలక యొక్క ఆయుష్ అన్నమాట. అంటే దాంట్లో అప్పుడు రాసుంటుంది ఏమని, ఏం రాసుందో చూద్దామని సరే తెచ్చేసరికి అందులో ఏం రాసుంటుందంటే, ఎప్పుడైతే ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణు, శివుడు, యమధర్మరాజు వీళ్ళందరూ కలిసి ఈ గదిలోకి వస్తాడో అప్పుడు ఆ చిలక యొక్క ఆయుష్ అనేది తీరిపోతుంది అని చెప్పి రాసుంటుందన్నమాట. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, ఇదే విధంటే ఈ కాబట్టి ఈ విధిని ఎవ్వరూ మార్చలేరు. మనమందరం ఒకవేళ రాకుండా ఉంటే చిలక బ్రతుకునేమో, కానీ మనకు తెలియదు కదా, విధి అనేది ఇలా రాసి పెట్టుంది అని చెప్పి విష్ణుమూర్తి అందరికీ వివరంగా చెప్పి వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే విధి అనేది ఎవ్వరూ మార్చలేరు. కాబట్టి మన విధిని మార్చే శక్తి సాక్షాత్ మన నుదుటి రాసిన ఆ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి వీళ్ళకే లేనప్పుడు మనం ఎలా చెప్పండి? కాబట్టి ఉన్న నాళ్ళు మన ఈ విధి ఎలా ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి మనం ఉన్న నాళ్ళు సంతోషంగా, స్నేహంగా, ఆనందంగా జీవించ మనకు భగవంతుడిచ్చిన జీవితాన్ని అందంగా ఆనందంగా జీవించడమే మనం చేయగలిగిన ఒకే ఒక్క పని అని ఈ కథను ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు ఎంతో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.